ఫ్రెండ్స్, రోజాకి విషాదం, పవన్ ఫ్యాన్స్ వదిలిపెట్టరు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అధికార ప్రతిపక్ష నాయకుల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. Deputy C M Pawan Kalyan Harihara Veeramallu cinema release సందర్భంగా ఈ మాటలు తారస్థాయికి చేరుకున్నాయి. ఇటీవల వైసీపీ కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి రోజా సంచలన కామెంట్ చేశారు. పవన్ కళ్యాణ్ కు పిచ్చి బాగా ముదిరిందని, ఎక్కడికెళ్తే అక్కడ పుట్టానంటావు అంటూ రోజా ఎద్దేవా చేశారు. పవన్ ఎక్కడ పుట్టాడు, ఏం చదువుకున్నాడో ఆయనకే తెలియదని విమర్శించారు. అయితే దీనిపై వైజాగ్లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో పవన్ కౌంటర్ ఇచ్చాడు. అయితే మనం నా పేరు పవను, నేను తిరుగుతూ ఉంటాను, మనం పవనాలు అవి బావిలో కప్పలు అంటూ పవన్ సంబోధించారు. అయితే ఇక డైరెక్టర్గా పవన్ వైసీపీ నాయకులను, ముఖ్యంగా రోజాను ఉద్దేశించి పవన్ ఈ కామెంట్ చే చేసిన చర్చ రాజకీయాల వరకు నడుస్తుంది. అయితే పవన్ కామెంట్స్ పై కూడా రోజా ఇండైరెక్ట్ గా సంబోధించింది. అపాయ అపాన వాయువు అంతటా ఉంటుందని, కానీ ఏమి లాభం అంటూ ఆమె ట్వీట్ చేశారు. అయితే రోజా పోస్ట్ చేసిన అపాయ వాయువు అనే పదంపై జనసేన కార్యకర్తలు జనసేన కార్యకర్తలు తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.